అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూములు ఉన్న వారికి భారీ శుభవార్తను చెప్పిన ప్రభుత్వం. సో ఇక్కడ ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సంచలన నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. సో ఈ వీడియోలో అసలు ఈ భూములు ఉన్న వారికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ని ప్రభుత్వం తాజాగా తీసుకొచ్చింది, వారికి ఏ విధమైన ఆదేశాలు జారీ చేసిందో తెలుసుకుందాం. ముందుగా ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తనదైన శైలిలో నిర్ణయాలు తీసుకుంటూ మరీ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు సీఎం చంద్రబాబు గారు. ఈ సమయంలోనే రాష్ట్రంలో కౌలు రైతుల విషయంలో మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు వినిపిస్తుంది. సో ఇందులో భాగంగా రాష్ట్రంలో ఉండే కౌలు రైతులకు సంబంధించి వారికి ఒక యూనిక్ నెంబర్ని అమలు చేసేలా ఉత్తర్వులను జారీ చేసేందుకు ఏపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లు వినిపిస్తుంది. సో దీని ద్వారా భూములు ఉన్న రైతులతో పాటుగా కౌలు రైతులకు కూడా వివిధ పథకాల్లో ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఉంటుందండి. ఇప్పుడు కూటమి సర్కార్ తీసుకునే నిర్ణయం కౌలు రైతుల పాలిట గొప్ప వరంగా మారబోతుందని రాజకీయ విశ్లేషకులు సైతం తెలియజేస్తున్నారు. వాస్తవానికి ఇప్పటివరకు భూములు ఉన్న రైతులకే కేంద్ర ప్రభుత్వం ఈ యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ని అయితే ఇస్తుందండి. వీటికి తోడు వెబ్ల్యాండ్ ఆధారంగా రైతుల భూముల వివరాలను కూడా ఇందుకు అనుసంధానం కూడా చేస్తుంది. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం తీసుకున్న తాజా ఆదేశాలతో వ్యవసాయ శాఖ ప్రత్యేకమైన దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. సో కాబట్టి రాష్ట్రంలో కౌలు రైతులకు సంబంధించి వారి యొక్క భూములకు కూడా యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ని ప్రొవైడ్ చేయడానికి రంగం అయితే సిద్ధం చేసింది. ఈ మేరకు తాజా ఆదేశాలతో వ్యవసాయ శాఖ ప్రత్యేకంగా దృష్టి అయితే పెట్టిందండి. సో దీంతోపాటు కౌలు రైతులకు వివిధ పథకాల్లో ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. Thanks for watching. Have a nice day.